హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణాల్లో 1936 జూన్ 9వ తారీఖు 189 నుంచి 196 వరకు మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. చూడవచ్చిన వారొకరు రమణ గీత 2వ అధ్యాయంలో పేర్కొన్న మార్గత్రయాన్ని గురించి ప్రస్తావించారు. రమణ గీతలో 2వ అధ్యాయంలో మార్గత్రయము అన్న ఒక అంశాన్ని గురించి ఆయన ప్రస్తావించారు. దానికి మహర్షి వివరణ ఇలా ఇచ్చారు. మనస్సుని స్వాధీనం చేసుకోవడానికి కుంభకము రెండు విధాలా సాయపడుతుంది. ఇవన్నీ కూడా మనసును స్వాధీనం చేసుకోవడానికి. మనసును స్వాధీనం చేసుకోవడానికి కుంభకము మనకి రెండు విధాలా సాయపడుతుంది. ఎలాగంటే, ఒకటి తలపులను అణిచి గాని, తలపులను నాశనం చేసి గాని అణిచి ఉంచడం కాసేపు, అలాగని తలపు నాశనం చేసి గాని, రెండు రకాలది. శ్వాస నియమం పూరక కుంభక రేచకాలు. శ్వాసలు అంతే కదా, పూరించుకోవడము, కాసేపు నిలిపి ఉంచడము, మళ్ళీ వదలడము, పూరక కుంభక రేచకాలు అంటారనమాట. ఈ మూడింటిలోనూ కాకుండా కేవలము కుంభకంతో కూడా అభ్యసించవచ్చు. ఇది పూరకము, రేచకము, కుంభకము అని మూడు ఉన్నాయి. దానిలో ఈ మూడింటితోటి ప్రయత్నించవచ్చు, లేకపోతే కేవలం కుంభకంతో కూడా ప్రయత్నించవచ్చు. మరో విధంగా ధ్యానం అభ్యసించేవాడు ముందు మనస్సును స్వాధీనం చేసుకుంటాడు. ఆ మూలంగా శ్వాస నియమం జరుగుతుంది. ముందు మనస్సుని ఆలోచన రాకుండా అలా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే మనస్సు శ్వాస, మనస్సు కదలడం లేదు గనక శ్వాస కూడా మరి నియమ ప్రకారం జరుగుతుంది. దానికి కుంభకం దానికి అదే వచ్చేస్తుంది. శ్వాస ద్వారా మనసును నియమించడం ఒకటి, అంటే కుంభకం వల్ల రేచక పూరక కుంభకాల ద్వారా నియమించడం ఒకటి. ఇంకొక అతడు ఏం చేస్తాడు, మనసుని నియమించేస్తాడంతే. అప్పటికి శ్వాస దానికి అదే సర్వసహజంగా శ్వాస తీసుకోవడం, వదలడం, ఇలా శ్వాస నియమం దానికి అదే జరుగుతుంది.
ఆగిపోతుంది,
వానికి ఇంకో కుంభకం దానికి అదే వస్తుంది. వాడికి ప్రత్యేకంగా ఏం కుంభకం చేయక్కర్లా, మనసు ఊరికే ఉందా లేదా అన్నట్టు వెళుతూ ఉంటుంది.
అదే
తాను తలంపు లేని స్థితిలో అలా ఉంటాడనమాట. ఇది మూడు దొరుకుతుంది. దానికి కుంభకం శ్వాస తీసుకోవడము, వదలడము, దీనిని పరిశీలించడము కూడా శ్వాస నియమనమే అంటారు. శ్వాసని తీసుకోవడం, లోపల ఉంచడం, మళ్ళీ వదలడం, లేకపోతే శ్వాసని పరిశీలించడం, దీన్ని కూడా శ్వాస నియమమే అంటారు. ఇవి మూడు భిన్న మార్గాలుగా మనకు కనిపిస్తాయి. నిజంగా అవి మూడు ఒకే గమ్యానికి దారితీస్తాయి. శ్వాసను పీల్చడం మీద ధ్యాస పెట్టి మళ్ళీ వదలడం మీద ధ్యాస పెట్టడం, అయితే శ్వాసను పీల్చి కాసేపు కుంభకం చేసి మళ్ళీ శ్వాసను వదలడం. ఇట్లా అవి మన మూడుగా కనపడుతున్నాయి కానీ మూడు ఒకే ప్రయోజనాన్ని ఇస్తాయి. మూడు ఒకటే, కానీ సాధకుని వాసనను బట్టి వాని పరిణితికి అనుగుణంగా ఈ మూడిట్లో ఒక దానిని చేపట్టుతాడు అతడు. ఈ మూడిట్లో వాడి సాధనను బట్టి, వాడి పరిణితిని బట్టి ఈ మూడిట్లో ఏదో ఒకటి తీసుకుని సాధన చేస్తాడు కొంతమంది. యథార్థంగా ఉన్నవి రెండే మార్గాలు. ఒకటి తలపుల్ని అణిచి ఉంటే శ్వాస దానికదే ఆగుతూ ఉంటుంది, అది ఒకటి. అలా ఆపలేనివాడు ఈ రేచక పూరక కుంభకాల ద్వారా మనసుని ఆపడానికి ప్రయత్నిస్తాడు. చివరికి ఇవే రెండు మార్గాలు. అంటే దీన్ని ఎన్నో మార్గాలను అనుకోక్కర్లేదు దీనిలో. ఇక దానిలో భగవాన్ అన్నారు భక్తి విచారము. భక్తి విచారానికి దాపుగా చేరుస్తుంది. ముందు భక్తి కలిగి ఉండాలి. ఆ తర్వాత అలా భక్తిగా ఉంటూ ఉంటూ ఉన్నవాడు విచారణ చేసే స్థితికి చేరుకుంటాడు. ఎవరికి అన్న ప్రశ్న కలుగుతుందనమాట. ఆ స్థితికి వాడు చేరుకుంటాడు. అప్పుడు ఆ పృచ్ఛకుడు అన్నాడు, ముందు రమణ గీత గురించి అడిగాడు కదా ఆయన, నేను అన్వేషిస్తూ పోతే చూడ్డానికి అక్కడ ఏమీ ఉండడం లేదు భగవాన్ అన్నాడు. అప్పుడు మహర్షుల వారు అన్నారు, నిన్ను దేహంతో చూపును కండ్లతో సమానంగా భావిస్తున్నావు. నువ్వు నేను అన్నప్పుడు ఈ దేహం నేనని, ఫలానా రామారావో పుల్లారావో నేననుకుని కదా. అలాగే నీ చూపు కళ్ళతో సమానంగా కనపడడం లేదు కనపడడం లేదు అని భావిస్తున్నావు. చూపెట్టే కళ్ళతో చూసేది అనుకుంటున్నావు నువ్వు.
అదే అదే.
కనుక ఇక్కడ నీకేమీ కనిపించదు అనడం, అందుకే నువ్వు ఏం కనిపించట్లేదు కదా. కళ్ళతో చూసినప్పుడు ఏదైనా వస్తువు ఉంటే కనపడుతుంది, లేకపోతే కనపడదు. కంటితో చూస్తే వచ్చే ప్రయోజనమే నువ్వు పొందుతున్నావు ఇప్పుడు ఇక్కడ చూడడంలో.
అవును.
అప్పుడు నిన్నేమో దేహం అనుకుంటూ ముందు నేను దేహాన్ని, నేను వాణిని, నేను కూర్చొని నేనెవరినా అని చూడబోతున్నాను. అక్కడ నాకేమీ కనపట్టలేదు అన్నప్పుడు ఇక్కడ ఎక్కడా దేహాత్మ భావన పోయిందా?
లేదు, పోలేదు, ఇంకా చూచేవాడు అన్నాడు.
కర్త ఉన్నాడు, దేహము తానై ఈ కర్త ఉన్నాడు.
అవును.
చేత అక్కడ నీకేమీ కనిపించట్లేదు అంటున్నావు. అయితే చైతన్యం ఒక్కటే, అది అహం స్ఫురణగా తోచి ఒకే ఒక్క చైతన్యం అది. అదే నేను అన్న ఒక తెలివి, స్ఫురణ అంటే తెలివిగా తోచి దేహభావాన్ని పెంచి, ఆ స్ఫురణ కలిగేసరికి నేను దేహం అన్న భావన వచ్చేస్తుంది. పెంచి కంటి మార్గాన్ని ప్రసరించి చుట్టూ ఉన్న విషయాన్ని చూస్తూ ఉంటుంది. అవునా? లోపల స్ఫురణ, ఆ తెలివి వస్తేనే కదా.
అవును.
తెలివి రావడమే శరీరంతో చేరి, వెంటనే శరీరంతో చేరిపోయి దేహభావాన్ని పెంచేస్తూ కంటి ద్వారా ఆ తెలివే ప్రసరించి చుట్టూ ఉన్న విషయాలు చూస్తూ ఉంటుంది. మనం చుట్టూ ఉన్న విషయాలను చూస్తున్నామంటే కంటితో కదూ. ఆ కన్ను ఏమైంది? దేహములో పురత్ ఒక తెలివి అన్న వెలుగు వచ్చాక వెంటనే దేహమంతా ప్రవహించి అది మళ్ళీ కంటి ద్వారా వెలుపలికి ప్రసరించి చుట్టూ ఉన్న విషయాలను చూస్తుంది. అర్థమైందా?
ఆ!
కాబట్టి జాగ్రత్త అవస్థలో వ్యక్తి పరిమేయుడై ఉంటాడు, కొన్ని పరిమితుల్లో సంచరిస్తూ ఉంటాడు. ఏ వ్యక్తి అయినా సరే, నేను 10 మంది మధ్య కూర్చున్నాను అనుకో, నేను వాణిని అనే కూర్చుంటాను. కూర్చొని నేను ఈ పరిధిలోనే ఉంటాను, నేను ఈ మేనంత పరిధిలోనే ఉండి కదా నా చుట్టూ ఉన్నవారిని నాకంటే వేరుగా చూస్తూ ఉంటాను. నువ్వు ఈ పరిమితిలో ఉన్నావు కాబట్టి అన్ని ఒక్కొక్క రూపాన్ని ఒక్కొక్క పరిమితితో చూసి వారు వీరు ఇలా ఇలా అని చూస్తూ ఉంటాను. వ్యక్తి ఎవడైనా అంతే.
అవును.
జాగ్రత్త అవస్థలో వ్యక్తి పరిమేయుడు, కొన్ని పరిమితుల్లోనే చరిస్తూ ఉంటాడు అతడు. కనుక విషయాల్ని వేరువేరుగా చూస్తున్నాడు. అందుకే తాను పరిమితుడయ్యి అదు తన చేత తెలియబడే ప్రతిదాన్ని పరిమితులుగా చూసి అన్నిటిని వేరు వేరుగా చూస్తూ ఉంటాడు. ఇంద్రియము లేనిదే, ఇంద్రియములు ఏది తెలిపితే అదే వాడికి ప్రమాణం.
నా కంటికి కనిపిస్తోంది కాబట్టి నాకు అదే సత్యం, నా చెవికి వినిపిస్తోంది నాకు అదే సత్యం. అవునా? ఎవరైనా అంతే కదా.
అంతే.
ఎన్నోసార్లు చెప్తున్నాం, కళ్ళారా చూశానండి, చెవులారా విన్నానండి, ఇంకా దాన్ని ఎవ్వరూ కూడా కాదంటే మనం నమ్మం.
హ్మ్.
ఏమిటి నా కళ్ళారా చూస్తే నేను అది అబద్ధమని ఎలా అనుకుంటాను అంటాం. ఎందుకు? ఈ పరిమితిలో ఉన్నాడు కాబట్టి అతడు ఇంద్రియములు ఏది చెప్పితే వాడికి అదే ప్రమాణం,
హ్మ్.
అదే అధికారముద్ర కూడా అంతే. ఎవళ్ళు ఏది చెప్పినా నా కళ్ళారా చూసినా నేను కాదని ఎలా అంటాను? మీరు చెప్పేది తప్పు అంటాడు. కాబట్టి అదే అధికార ముద్ర. ద్రష్ట, దుక్కు, దృశ్యములు మూడు, చూసేవాడు కదా, చూడబడేది చూపు, మూడు అహం అహం అనే ఆ శుద్ధ చైతన్యం యొక్క వ్యక్తీకరణాలే అంటే వాడికి తెలియదు.
హ్మ్.
నువ్వు నేను అంటోన్నా, చూసే నేను అని నువ్వు అంటోన్నా కదా, ఆ చూపుగా ఉన్నా, ఆ చూడబడేదిగా ఉన్నా, ఇవి మూడు కూడా ఒకే చైతన్యం యొక్క వ్యక్తీకరణాలే.
హ్మ్.
ఆ చైతన్య ప్రకాశంలో వ్యక్తమై తెలియబడుతున్నాయి.
హ్మ్.
మూడు వ్యక్తీకరణాలు వ్యక్తీకరింపబడి తెలియబడుతున్నవే, వాటికి అవే లేవు అని అర్థం.
అవును. ఆ! వాటికవే ఉండవు.
అంచేత వాడు అలా చెప్పినా వాడు ఒప్పుకోడు.
ఆ!
నేను నా కళ్ళారా చూశాను, నేను నా చెవులారా విన్నాను, కాబట్టి ఇంకా అదే వాడికి ఖచ్చితమైన ప్రమాణం, అదే వాడికి అధికార ముద్ర
హ్మ్.
తప్ప చూసే నువ్వును, నీ చూపును, నీ చూపులో తెలియబడేవన్నీను అఖండ చైతన్యంలో కేవలం దృశ్యాలే
హ్మ్.
అని చెప్తే వాడు ఒప్పుకోడు. పోనీ నువ్వు ఒప్పుకుంటావా?
హ్మ్.
అఖండ చైతన్యంలో దృశ్యాలు ఇవన్నీ,
అవును. అవును.
మరి వాడికి తెలియదుగా.
తెలీదు.
అసలు అఖండ చైతన్యం తెలిస్తేగా.
అవును.
అందుకే నా కంటిని నేను నమ్మను, నా చెవిని నేను నమ్మను, నా మనస్సుని నేను నమ్మను. ఎందుకంటే అవి ఆ క్షణానికి వ్యక్తమై కాసేపు కనిపించే దృశ్యాలు.
హ్మ్.
అవి మళ్ళీ కాసేపు ఉండడం లేదుగా.
ఉండట్లేదు.
అటువంటి వాటిని ఇది సత్యము అని ఎలా నిర్ణయిస్తాను?
అది.
వివేకం అలా ఉండాలమ్మా.
హుహు.
అర్థమైందా?
హ్మ్.
కాబట్టి ఈ ద్రష్ట, దుక్కు, దృశ్యాలు మూడు నేను నేను అనే ఆ శుద్ధ చైతన్యం యొక్క వ్యక్తీకరణాలే అని చెప్తే అతడు ఏమాత్రం ఒప్పుకోడు, వాడికి అర్థం కాదు.
హ్మ్.
ఆత్మ దృశ్యమని వాడి భ్రాంతి. ఆత్మ అంటే తెలియబడేది అనుకుంటున్నాడు.
ఆ!
దీనికి కొంతకి కొంత చింతన కొంత చింతన వాడిని వారిస్తుంది. ఆత్మ నేనంటే ఎవరు అనేటువంటి చింతన చేస్తుంటే కొంతవరకు ఆత్మ దృశ్యము కాదు అన్నది వాడికి అర్థమవుతూ ఉంటుంది చేస్తూ ఉంటే. నిజానికి దృశ్యమే లేదు.
అది
నిన్ను నువ్వు ఇప్పుడు ఎలా భావిస్తున్నావు? నీ ఉనికిని నిశ్చయించడానికి ఎట్ట ఎదుట నీకు అర్థం కావాలా? ముందు అది చెప్పు నాకు.
అక్కర్లేదు,
నిన్ను నువ్వు ఎలా భావిస్తున్నావు? నువ్వు ఉన్నావని నీకు తెలియడానికి నీ ఎదుట అద్దం పెడితే తప్ప నువ్వు ఉన్నావని నీకు తెలీదా?
తెలుసు.
ఆ తెలివిడే నేను, ఆ తెలివే నువ్వయ్యా, అది గ్రహించు. ఇదే సత్యం. మన స్వరూపాన్ని ఎంత స్పష్టంగా తెలియచేశారు భగవాను. కాబట్టి ఇంత స్పష్టంగా మనల్ని మనం చూసుకోవడానికి మరి ఏది అక్కర్లేదు. ఎలా తెలుస్తుంది నాకు నువ్వున్నావని? నువ్వు నీ ఉనికి నిర్ణయించడానికి నీ ఎదుట అర్థం అక్కర్లేదుగా. తెలివే నువ్వు.
అంతే.
నేనున్నానని నీకు తెలుసమ్మా.
తెలుసు.
అవును.
ఆ తెలివే నువ్వు. ఇది గ్రహించు.
అర్థం.
నేను అంటే తెలివి, నేను అంటే వెలుగు. ఆ నేను అనబడే వెలుగులో కదా ఈ దేహము, ఈ వ్యవహారము, ఆ కంటి ద్వారాను నేను తెలియబడే దృశ్యాలు, శబ్దాలును. ఆ తెలివిలో ఈ మూడు నీకు దృశ్యాలు అవుతున్నాయి ఇప్పుడు.
అవును,
అవ్వాలి.
అవుతున్నాయి.
అయినప్పుడు మరి తెలివి నువ్వై ఉన్నావు. అప్పుడు నేను అనబడే అని నువ్వు అనుకుంటున్న వాణి అనేటువంటి రూపము, అది చూస్తున్న చూపు, ఆ చూపులో కనిపించే దృశ్యము, మూడు నీకు అది తెలియబడుతున్నాయి.
చూసింది. అవును.
అది తెలియదు.
నువ్వు అవి మూడు కాదుగా.
కాదు,
మరేది నీకు నామము రూపము ఉందా?
లేదు.
ఏం లేదు.
ఇది నిన్ను నువ్వు చూసుకోవడం అంటే ఈ తెలివిడే నేను. ఇది బాగా గ్రహించు, సత్యం అంటే ఇదే అన్నారు భగవాన్. కాబట్టి మనకి ఇంకా బాగా అర్థం అవడం కోసం మళ్ళీ మళ్ళీ చెప్పుకున్నాము. చెప్పుకునేది అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని మనం ఈ రమణ భాషణలో ఫస్ట్ ప్రస్తావించుకుంటున్నాం. కాబట్టి శ్రీ రమణ గురుదేవులకు నా స్వరూప ప్రకాశాన్ని నేనున్నానని నాకు తెలియడమే నా స్వరూపమని, తెలివే నేనని స్పష్టంగా అనుభవానికి ఇచ్చిన రమణ గురుదేవులకు అనేక వందనములు. ఇవి మూడు, చూసేవాడు, చూడబడేది, చూపు, మూడు కూడా దేనికి దర్శనీయమవుతున్నాయి? అది నువ్వు. మరి దానికి ఏ నామరు, చూపుకే రూపం లేవు కదా.
అదే
ఆ చూపును కూడా ప్రకాశించే నీకు రూపం ఎక్కడుంది?
లేదు.
ఇదే విచారణ. మరి దేని అందు అన్ని జరుగుతూ ఉన్నా అవి అన్నిటినీ తెలుసుకునే తెలివిని నేనన్న మరుపు లేకుండా ఉండడమే సాధన.